ప్రతిరోజు విధిగా మనం ధ్యానం చేయాలి. చక్కటి నాదబ్రహ్మతో ధ్యానం లోపలికి వెళ్ళిపోయి ఆహత సంగీతంతో పాటు అనాహత సంగీతాన్ని కూడా విని చర్మ చక్షువులతో కాకుండా దివ్య చక్షువుతో దివ్య లోకాలను సందర్శించి
అన్నవరం ధ్యాన మహాయజ్ఞానికి, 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 అన్నవరం ధ్యాన మహాయజ్ఞానికి,
దివ్య లోకాల్లోని మహానుభావులతో సంపర్కించి దివ్య సత్యాలను తెలుసుకుని అప్పుడే కళ్ళు విప్పాలి.
అన్నవరం ధ్యాన యజ్ఞానికి, అన్నవరం ధ్యాన యజ్ఞానికి జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
ప్రతిరోజు కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెట్టడం బ్రహ్మానందాన్ని పొందడానికి, బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి, బ్రహ్మానుభవాన్ని పొందడానికి,
ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, ధ్యాన.
పిరమిడ్ సొసైటీ మూవ్మెంట్కి, పిఎంసి ఛానల్కు, అన్నవరం ధ్యాన మహాయజ్ఞానికి.
అహం బ్రహ్మాస్మి అని తెలుసుకోవడానికి.
Thank you.
ధ్యానలహరి పాఠకులందరూ ధ్యానలహరిని చదివే వాళ్ళందరూ ఈ యొక్క నాద ఆనందాన్ని కూడా ధ్యానం చేస్తున్న సమయంలోనూ మామూలుగా ఉండే సమయాల్లోనూ కూడాను ఎప్పుడూ ఆస్వాదిస్తూ ఉంటే జీవితం అంతా కూడాను మధురంగా తయారైపోతుంది. Best of luck for all the meditators.